భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ అంటాడు కదా, అపూర్వమాన మచల ప్రతిష్టం సముద్రమాపహ ప్రవిశంతి యద్వత్ తద్వత్ కామాయం ప్రవిశంతి సర్వే సశాంతి మాప్నోతి న కామా కామి. అంటే నదీ ప్రవాహాలు వచ్చి ప్రవేశిస్తున్నా కూడా సముద్రం ఎలా ఉంటుందండి? ఎన్ని నదులు వచ్చి సముద్రంలో కలుస్తాయి, ఎన్ని నదులు వచ్చి సముద్రంలో కలుస్తున్నా కూడా సముద్రం ఎలా కలత చెందకుండా అచలంగా నిశ్చలంగా ఉంటుందో, అలాగే స్థితప్రజ్ఞుడు శాంతిని నెలకొల్పుకున్నవాడు కామ విషయాలు తనలో ప్రవేశిస్తున్నా కూడా చెక్కు చెదరకుండా నిశ్చలంగా శాంతిగా ఉంటాడు. మన చైతన్య ప్రగాఢ అంతరంలో ఒక ప్రశాంత స్థితి ఉంది. మన అంతరంలోనే ఈ ప్రశాంత స్థితి అన్నది ఉంది. మన నిజతత్వం శాంతి ఆనందమే. కానీ దాన్ని కనిపెట్టాలి, మనం దాంతో సంయోగం చెందాలి. అప్పుడు మాత్రమే అది ప్రతిక్రియకు అతీతంగా పరివర్తన చెందుతుంది. అంటే